హలో ఫ్రెండ్స్, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ జులై సిక్స్టీన్త్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ప్రేమ వాళ్ళ నాన్నగారు వాళ్ళు చేసిన గొడవకి రామరాజు అండ్ వేదవతికి మధ్యలో కలతలు వచ్చాయన్నమాట. అండ్ అలాగే ధీరజ్ కూడా చాలా బాధపడుతుంటాడు, నా దురదృష్టం ఏంది ఇలా ఉందని చెప్పి. పెద్ద కోడలేమో వీళ్ళ కాపురాలు చెడగొట్టేసుకుని నా గురించి ఆలోచించకుండా చూడండి అని చెప్పేసి దేవుణ్ణి మొక్కుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో జరిగేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరిగిన ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పాపం ధీరజ్ అతనితో దురదృష్టం మామూలుగా ఆడుకోవడం కాదు, ఏకంగా ఫుట్బాల్ ఆడేస్తుంది. అతను తన్ని అంటే అతను అతని వర్షన్ అనమాట ఇది. తన తండ్రికి దగ్గర కావాలని ప్రయత్నించే ప్రతిసారి గోడ కొట్టిన బంతిలో వెనక్కి వస్తున్నాడే తప్ప మళ్ళీ ముందుకు పోవడం మాత్రం లేదు. ఈసారి కూడా అదే అయింది. రామరాజు బట్టలు చింపి మరీ నడివీధిలో ఘోరంగా అవమానిస్తారు ప్రేమ పేరెంట్స్. అవమాన భారంతో రామరాజు అక్కడే కుప్పకూలిపోతాడు అనమాట. నాన్నకి ఇంత అవమానం జరగడానికి, నేను ఇంత బాధపడటానికి కారణం ప్రేమే అని ఆమెను అసహించుకుంటాడు ధీరజ్. అటు రామరాజు తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. ఏ ఏడుస్తూ ఉండి ఒక సాంగ్ అయితే వేసుకుంటారనమాట వెనకాల. ఇంకా అందులోకి వేదవతి వస్తుందన్నమాట. వేదవతి వచ్చి రామరాజు గారి కాళ్ళ దగ్గర కూర్చొని, ఏమండి నన్ను క్షమించండి, నేను కావాలని నేను నగల విషయం నేను దాచలేదు, ప్రేమ డ్యాన్స్ క్లాసుల విషయం కూడా నాకు చెప్పలేదంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో రామరాజు నాకు నమ్మకం లేదు బుజ్జమ్మ, నాకేం చెప్పుకొని అంటాడు. ఆ మాటకు షాక్ అయిన బుజ్జమ్మ అలా చూస్తూ ఉండిపోతుంది. నగల విషయం మర్చిపోయాను, నీ మేనకోడలు నీకు చెప్పకుండా చేసిందని చెప్పి మళ్ళీ నన్ను పిచ్చోడిని చేయకు, అయినా నన్ను కొత్తగా పిచ్చోడిని చేసేదేంటి, ఆల్రెడీ చేసేసారు కదా, నాకు తెలియకుండా నా ఇంట్లో ఏది జరగదని అనుకున్నాను, కానీ ఈరోజే తెలిసింది, అసలు నాకేమీ తెలియదు చెప్పరు అని. కొడుకులు కోడళ్ళు ఆఖరికి నేను కట్టుకున్న భార్య కూడా నాకు తెలియకుండా అలా చేయదని అని ఆయన బాధపడుతూ ఉంటాడు. నాకంటూ విలువే లేదని ఈరోజే తెలిసింది, నన్ను మనిషిగానే చంపేశారు, ఇక విలువేమి ఇస్తారు అని రామరాజు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటారు అనమాట. ఏమండి నాతో మాట్లాడరా, ఇలాగే ఉంటారు అని అడుగుతుంది బుజ్జమ్మ. నీతో మాట్లాడకుండా ఎలా ఉండగలను బుజ్జమ్మ, కాకపోతే నువ్వు చేసిన గాయం మాయింది, కాస్త టైం పడుతుంది అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు అనమాట రామరాజు. ఇక వేదవతి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఉంటూ బుజ్జమ్మ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆ సీన్ చూస్తే మనకే బాగా ఏడుపు వస్తుంది అనమాట. అలాగా అది అయిపోయిన తర్వాత అక్కడ అత్త అయిపోయిన తర్వాత ఇటు కోడల సంగతి చూపిస్తారనమాట. ధీరజ్ ఒకడే బాధపడుతూ ఉంటే తినొచ్చి కోపమా నా పైన అనే సాంగ్ వేసుకొని వస్తుందన్నమాట. ధీరజ్ని క్షమాపణ ఫస్ట్ చేతి పైన చూపిస్తుంది, వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ పడి ఎక్కడ పడితే అక్కడ సారీ అని రాసి ధీరజ్ కోపాన్ని చల్లార్చే ప్రయత్నం అయితే చేస్తుంది ప్రేమ. ఇంకా ఇంకా ప్రేమ ఎన్నిసార్లు సారీ చెప్పినా కూడా శాంతించడు ధీరజ్. ఏ వచ్చి అది కాకుండా వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు ఏంటి, తమాషాగా ఉందని అరుస్తాడు అనమాట.
అందుకే కదా సారీ చెప్తున్నాను ప్రేమ అంటే చేయాల్సినంత చేసేసి నీకు బోడి సారీ ఎవరికి కావాలి అని కోప్పడతాడు అనమాట ధీరజ్. నువ్వు సారీ చెప్తే పోయిన మా నాన్న పరువు తిరిగి వస్తుందా, జరిగిన అవమానం పోతుందా అని అడుగుతాడు ధీరజ్. దాంతో ప్రేమ, మామయ్య గారిని మా నాన్న వాళ్ళు అవమానించినందుకు నాకు చాలా బాధగానే ఉంది ధీరజ్, కానీ నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకుండా అందరిలాగే మాట్లాడతావు ఏంటి అని అడుగుతుంది. నువ్వు ట్యూషన్ చెప్పడానికి జాబ్ చేయడానికి వీలేదని మా నాన్న చెప్పారు కదా, నేను కూడా నీకు చాలా సీరియస్గా చెప్పాను, అయినా సరే నువ్వు బయటకు వెళ్ళి డ్యాన్స్ క్లాసులు చెప్పావంటే ఏమనుకోవాలి, మా నాన్నకు అవమానం జరిగినా పర్లేదని కదా నీ ఉద్దేశం అని అంటాడు ధీరజ్. అలా కాదు ధీరజ్, నువ్వు ఒక్కడివే కష్టపడుతుంటే చూడలేకపోయాను, నా వంతుగా నీకు తోడు నిలబడాలని అనుకున్నా, నీ కష్టం చూడలేక నేను ఈ పని చేశాను, నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలా ధీరజ్ అని అంటుంది ప్రేమ. ఏ నేను చేసే కష్ట పని కష్టంగా ఉందని నీతో చెప్పానా, ఉంటే ఉంటుంది, అయినా నేను కష్టపడితే నీకెందుకు, నీకేం సంబంధం అని అంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమ కూడా, మరి నా గురించి నీకెందుకు, నీకేం సంబంధం, ఇదంతా చేస్తున్నావు, సంబంధం ఉందని ఇదంతా చేస్తున్నావు, నన్ను చదివించడం కోసం నువ్వు సైకిల్ పై ఫుడ్ డెలివరీ చేస్తున్నావు అని నిలదీస్తుంది ప్రేమ. ఎందుకంటే నువ్వు నా బాధ్యత కాబట్టి అని అంటాడు ధీరజ్. నీ మెడలో తాళి కట్టాను కాబట్టి నేను చూసుకోవడం నా బాధ్యత, అందుకే నేను ఎంత కష్టమైనా పడతాను, నీకు నేను ఎలా బాధ్యత, నువ్వు నాకు అలానే బాధ్యత, నా కోసం నువ్వు నిలబడ్డావు కాబట్టి నేను నీ కోసం నిలబడుతున్నాను అంటుంది ప్రేమ. ఏ నేను నీకు బాధ్యత ఎలా అవుతానని అంటాడు ధీరజ్. ఎందుకంటే నువ్వు నా మొగుడివిరా అని గట్టిగా అరుస్తుంది ప్రేమ. ప్రేమ అలా అనేసరికి ధీరజ్ సైలెంట్ అయిపోతాడు. ఇంకేం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా ప్రేమ తనని ధీరజ్ అర్థం ధీరజ్ కూడా అర్థం చేసుకోలేకపోయాడని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో ఎవరు బాధపడుతున్నా గొడవల పాలైనా మన శ్రీవల్లి ఊరుకు మాత్రం అంత సరదాగా ఉంటుంది కదా. తనైతే ఇంకా వాళ్ళు బాధపడుతుంటే ఈమె డ్యాన్స్ చేసి ఆనందపడుతూ ఉంటుందన్నమాట. ఒక సాంగ్ వేసుకొని ఆ సాంగ్కి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అయ్య బాబాయ్ నాకు ఎంత ఆనందంగా ఉందో, దేవుడు ఉన్నాడు, మా అమ్మ చెప్పినట్టుగా మోసగాళ్ళ వైపే దేవుడు ఉన్నాడు, నా గుట్ట ఎక్కడ బయటపడిపోతుందో, నన్ను మెడపెట్టి గెంటేస్తారని భయపడి చచ్చాను, కానీ ఇప్పుడు మిగతా ఇద్దరు కోడల్ని బయటికి పంపేస్తారు, ఈ గొడవని ఇంకా పెద్ద చేసే దేవుడా, వాళ్ళలో వాళ్ళే కొట్టుకు చచ్చి వాళ్ళ నర్మదా ప్రేమలు కాపురాలు కూలగొట్టే దేవుడా, వల్లి నీకు తిరిగి లేదు, ఎలాంటి టెన్షన్ లేదు అని తెగ సంబరపడిపోతూ ఉంటుంది శ్రీవల్లి. ఇంకోవైపు నర్మదా సాగర్తో గొడవ జరుగుతుందన్నమాట. గదిలోకి వచ్చిన సాగర్ని హాయ్ సాగర్ అని పలకరిస్తుంది నర్మదా. చేతిలో చేయి వేస్తుంది. అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాగర్. అరే ఏమైంది సాగర్ నీకు అని చేతిలో పుస్తకం పెట్టి నువ్వు బయట చదువుకుంటే అందరికీ విషయం తెలిసిపోతుంది, నా గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్న విషయం ఎవరికి తెలియకుండా ఈరోజు నేను కాస్త మెల్లగా రూమ్లో చదువుకొని బుక్స్ ఇస్తుంది నర్మదా. అయితే ఆ బుక్స్ని విసిరి కొడతాడు సాగర్. ఏంటి సాగర్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది నర్మద. ప్రేమకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని అరుస్తాడు సాగర్. నా సమాధానం ఏంటి అప్పుడే అక్కడే అందరి ముందు చెప్పేశాను కదా, ధీరజ్ ఒకడే కష్టపడుతున్నాడని ప్రేమ తోడుగా నిలబడాలని అనుకుంది, ఆమె చేసిన తప్పు కాదని నాకు అనిపించింది, అదే చెప్పాను, ఇందులో నేను చేసిన తప్పేంటి అని అడుగుతుంది నర్మద. నేను అడిగింది నువ్వు అక్కడ మాట్లాడిన దాని గురించి కాదు, ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్న విషయం నీకు తెలుసు కూడా నాతో ఎందుకు చెప్పలేదు, నా దగ్గర కూడా దాచిపెట్టి మా నాన్నని నన్ను పిచ్చోని చేయడం గురించి పిచ్చోని చేయాలనుకుంటున్నావా అని అంటాడు సాగర్. నువ్వు పొరపాటు పడుతున్నావు సాగర్, ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్తున్న విషయం నిజంగా నాకు తెలియదు, మీతో పాటే నాకు తెలిసింది, ప్రేమ నాకు చెప్పలేదు అని అంటుంది నర్మద. అబద్ధాలు చెప్పకు, ప్రేమ ప్రతి చిన్న విషయం నీకు చెప్తుంది, అలాంటిది ఇంత పెద్ద విషయం నీకు చెప్పకుండా ఉంటుందా, నీకు తెలియకుండా ఉంటుందా, నమ్మేయడానికి నీ కంటికి నేను పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా అని అంటాడు సాగర్. నిజంగా నాకు తెలియదు సాగర్ అని నర్మద అంటే నటించుకొని తన వైపు కోపంగా వేలు చూపిస్తాడు అనమాట సాగర్. ఏమన్నావు, నేను నటిస్తున్నానా అంటూ ఏడుస్తుంది నర్మద. నేను నీ దగ్గర నటిస్తున్నానా, అలాంటి క్యారెక్టర్ అన్నది, అలాంటి మెంటాలిటీ అన్నది అని ఏడుస్తుంది నర్మద. దాంతో సాగర్ అవును నువ్వు నటిస్తున్నావు, నీకు చెప్పకుండా నీకు తెలియకుండా ప్రేమ ఏది చేయదు, తన డ్యాన్స్ క్లాస్ చెప్తున్న విషయం నీకు తెలుసు కాబట్టి తనని మా నాన్న ముందు సపోర్ట్ చేస్తూ మాట్లాడావు, చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు ఎందుకు నటిస్తున్నావు, నా ముందు ఇంకా నటించుకు అని సాగర్ బాగా కోపంతో నర్మదా తిడతాడనమాట. ఇంకా తర్వాత చాప తీసుకొని బయటికి వెళ్ళి, చూడు నర్మద, పెళ్ళి ప్రేమ పెళ్లి చేసుకున్నాను, మా నాన్నకి మాట ఇచ్చాను, కానీ ఆ మాటను కాదని నిన్ను పెళ్లి చేసుకున్నానంటే దానికి కారణం నీ పైన ఉన్న ప్రేమ, అలాగే మా నాన్న రైస్ మిల్ని వారసత్వంగా కొనసాగిస్తారని మాట ఇచ్చాను, ఆ మాట కూడా తప్పి గవర్నమెంట్ ఉద్యోగం చేయాలనుకున్నాను, అందుకు కారణం నీపై ఉన్న ప్రేమ, మా నాన్న నాపై పెట్టుకున్న నమ్మకాన్ని మోసం చేస్తూ కూడా నీ మీద ప్రేమతో నీ పక్కనే నిలబడాలని అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా దగ్గర నిజం దాచిపెట్టి నన్ను మోసం చేసావు, నటిస్తున్నావు అని సాగర్ కోపం అంతా చూపించి వెళ్ళిపోతాడు అనమాట. దాంతో నర్మదా నిందను భరించలేక బాగా బాధపడుతూ ఉంటుంది. ఇక సాగర్ కూడా బయటికి వెళ్ళి పడుకుంటాడు. అప్పటికే చిన్నోడు కూడా బయటకు వచ్చి పడుకుంటాడు ధీరజ్. అప్పటికే ప్రేమతో కూడా ధీరజ్ ఇద్దరు కలిసి అక్కడ బయట పడుకుంటారు. నాన్న మన కోసం చేసిన త్యాగం అనే సబ్జెక్టు పైన బాగా మాట్లాడుకుంటారు అనమాట. వాళ్ళ నాన్న చేసిన త్యాగాల గురించి మాట్లాడుకుంటారు. ఇంకా పెద్దోడు కూడా అక్కడ వెళ్ళాలని అనుకుంటాడు. కానీ శ్రీవల్లి మాత్రం రా బావా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఈరోజు నేను మా తమ్ముడి దగ్గర పడుకుంటాను అంటే, అయ్యి బాబాయ్ నేను ఒక్కదాన్ని పడుకుంటే నాకు నిద్ర పట్టదు బాబా, మొన్నట్లాగే జ్వరం వచ్చేస్తుంది, అలా వద్దు బాబా, బా ప్లీజ్ బాబా అంటే నేనంటే నీకు అసలు ప్రేమ లేదా బాబా అని ఆమె ఎమోషనల్ సెంటిమెంట్ డైలాగ్ దొంగ ఏడుపులు ఏడిసి చందునైతే వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళనీయకుండా చేస్తుందనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అంటే, ఇద్దరు కోడళ్ళు వాళ్ళ అత్తని ఆవిడ వల్ల వాళ్ళ ఆవిడ బాధపడింది కదా వాళ్ళ వల్ల ఆమెని కాకాపడదామని వెళ్తారనమాట. అయితే వేదవతి బాగా కోపం చూపిస్తుంది వాళ్ళ మీద. అది చూసి శ్రీవల్లి ఇంకా సైకో ఆనందం పొందుతుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు వరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.